Welcome to R R Telugu podcast. నేను ఎంబీఏ అడ్మిషన్స్ పైన చేసిన వీడియో తర్వాత చాలామంది అయితే నన్ను డిగ్రీ పైన నాన్ IT jobs గురించి వీడియో చేయమని అయితే అడిగారు. అందులో నాకు డిఎం చేసిన వాటిలో మోస్ట్ ఆఫ్ the sectors వచ్చేసి nursing, banking, X M L and sales. And most of the people Mancherial నుండి మరియు హైదరాబాద్ నుండి అయితే అడిగారు. సో మంచిర్యాల అండ్ హైదరాబాద్లో ఈ సెక్టర్స్ పైన ఉన్న జాబ్స్ గురించి అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నర్సింగ్లో మంచిర్యాలలో టచ్ హాస్పిటల్లో వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఆ క్వాలిఫికేషన్ వచ్చేసి B Sc and G N M nursing. Contact number గురించి అయితే మా కింద మా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఐడి ఇస్తాను, అక్కడ డిఎం చేయండి లేదా కామెంట్ చేయండి, I will reach you out. Second వచ్చేసి బంధన్ బ్యాంక్. బంధన్ బ్యాంక్లో రిలేషన్షిప్ ఆఫీసర్స్కి అయితే వేకెన్సీ ఉన్నాయి. హైదరాబాద్లోని బాలాపూర్ అండ్ హయత్ నగర్లో ఉన్నాయన్నమాట. వీటి క్వాలిఫికేషన్ వచ్చేసి twelfth pass and age limit వచ్చేసి twenty one to thirty year two years లోపు ఉండాలి. కాంటాక్ట్కి అయితే డిఎం చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ఎంఎల్ ప్రోగ్రామర్ మంచిర్యాల్, కంపెనీ వచ్చేసి Aryavarta Infotech, qualification twelfth pass ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హెచ్ఆర్హెచ్ నెక్స్ట్ అనే కంపెనీలో కస్టమర్ సపోర్ట్ అసోసియేట్కి అయితే వేకెన్సీస్ ఉన్నాయి. ఇది హైదరాబాద్లోని అబిడ్స్లో ఉంది. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి అట్లీస్ట్ ఒక one to six months experience ఉండాలి ఆ ఫీల్డ్లో. And English, Telugu and Hindi రావాలి, లేదా ఏదైనా ఒక లాంగ్వేజ్ ప్రొఫిషియెంట్గా వచ్చినా పర్లేదు. దీనికి శాలరీ వచ్చేసి sixteen K to twenty K అంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి హైదరాబాద్లోని బంజారా హిల్స్లో యాక్సిస్ బ్యాంక్లో అయితే వేకెన్సీస్ ఉన్నాయి. రోల్ వచ్చేసి current and savings account opening అనమాట. దీనికి qualification one to two years of experience అయితే ఉండాలి, లేదా ఫ్రెషర్స్ని కూడా తీసుకుంటారు, కానీ శాలరీలో డిఫరెన్సెస్ ఉండొచ్చు. వీళ్ళు ఆఫర్ చేసిన శాలరీ వచ్చేసి seventeen K to eighteen K. Next వచ్చేసి హైదరాబాద్లో యూసఫ్గూడలోని ఫోన్పే కంపెనీలో field sales field sales executive role అయితే ఉంది. దీనికి కూడా zero to six months experience అయితే అడుగుతున్నారు. శాలరీ వచ్చేసి twenty K to twenty five K in hand అయితే వస్తుందని చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి హైదరాబాద్లోని బేగంపేటలో ఫ్లిప్కార్ట్ కంపెనీలో delivery boys and pickup boys ఉంది. దీనికి ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదు. శాలరీ వచ్చేసి ఫిక్స్డ్గా ఫిఫ్టీన్ థౌజండ్ వన్ హండ్రెడ్ అయితే ఇస్తారు. ఆ తర్వాత హైదరాబాద్లోని ఫోరం మాల్ దగ్గర బావే టెక్నాలజీస్ అని ఒకటి ఉంది. అందులో ఇన్సైడ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ అనమాట, అంటే hardware and software sales related వరకు అయితే ఉంటుంది. క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్ ఆర్ డిగ్రీ.
శాలరీ వచ్చేసి ఎయిటీన్ కే ఆఫర్ చేస్తున్నారు. వీటన్ని జాబ్స్ గురించి కూడా ఎవరిదై ఎవరికి ఏదైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కాంటాక్ట్ నెంబర్ గురించి అయితే మన ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి లేదా కామెంట్ చేయండి, నేను రీచ్ అవుట్ అవుతాను. అంతేకాకుండా మీకు మీ ఊర్లో ఇలాంటి జాబ్ అప్డేట్స్ గురించి తెలుసుకోవాలన్నా లేదా హైదరాబాద్లో జాబ్ అప్డేట్స్ గురించి తెలుసుకోవాలన్నా కామెంట్ చేయండి. Next video most of the people A place నుంచి అయితే అడుగుతున్నారో ఆ ప్లేసెస్లో ఉన్న జాబ్స్ గురించి అయితే వీడియో చేస్తాను. Thank you, please support. Bharat మాతాకి జై.